అందరికీ నమస్కారం. మనము Government of Andhra Pradesh every third Saturday of every month, అంటే ప్రతి మూడవ శనివారము ప్రతి నెల ఈ స్వచ్చాంధ్ర స్వచ్ఛ దివస్ అనేది సెలబ్రేట్ చేయమంటున్నారు. అంటే ప్రతి నెల ఒక థీమ్తో మనం వెళ్తాము. సో దీని మెయిన్ టార్గెట్ ఏంటంటే April two thousand twenty five కల్లా డోర్ టు డోర్ కలెక్షన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలి. మనం ఇప్పుడు door to door collection only ninety two percent ఉంది tirupati లో. ఇంటింటికి ఆటో వచ్చినప్పుడు మనం తడి చెత్త, పొడి చెత్త ఇవ్వడము, ఆ door to door collection hundred percent focus చేయాలి. అలాగే ఈ అక్టోబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి మనం లెగసీ వేస్ట్ డంప్, అంటే ఈ చెత్త కుప్పలు అనేవి లేకోకుండా దాన్ని రెమీడియేట్ చేయమంటున్నారు. సో ఈ నెల థర్డ్ సాటర్డే, అంటే రేపు మూడవ శనివారము, రేపు థీమ్ క్లీన్ స్టార్ట్. ఈ న్యూ ఇయర్ కాబట్టి న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్. అన్నీ మన పరిసరాలు, మన ఇల్లు, మన buildings, government buildings, institutions, bus stops, parks ఇవన్నీ కూడా మనం క్లీన్ చేసుకొని మన పరిసరాలని నీట్గా పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ క్లీన్ స్టార్ట్ అనేది పెట్టడం జరిగింది. అందులో యాక్టివిటీస్ భాగంగా మనం కార్పొరేషన్ కింద రేపు మన కార్పొరేషన్ ఆఫీసు, మన మున్సిపల్ ఆఫీసు, అలాగే సచివాలయాలు, ఏవైనా కా schools and bus stops, parks, so దానిపైన ఫోకస్ చేసి క్లీన్లీనెస్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రకాశం పార్క్లో మనము human chain and mass cleanliness drive పెడుతున్నాము. శెట్టిపల్లి పంచాయత్ కొత్తగా మర్జ్ అయింది కాబట్టి శెట్టిపల్లి పంచాయత్లో మన ఒక పెద్ద గార్బేజ్ డంప్ ఉంది, అది క్లీన్ చేసి చెట్లు నాటడం కూడా రేపు జరుగుతుంది. సో నా విజ్ఞప్తి ప్రజలందరికీ, మనము చెత్త అనేది కాలువల్లో వేయకోకుండా, వీధులలో డంపులు వేయకోకుండా, సో అక్కడక్కడ ఆటో రాలేదని కంప్లైంట్ వస్తుంది. ఆ ఆటోస్ కూడా కొన్ని ఎక్కువ ప్రొక్యూర్ చేసుకొని మనము ఇంటింటికి ఈ నెల ఆఖరి నుంచి ఇంటింటికి ఆటో వచ్చేలాగా చూస్తాము. ఎక్కడైతే ఆటో రాలేదో కాలువలు కూడా, ఇంటర్నల్ కాలువలు క్లీన్ చేయలేదని కంప్లైంట్ కూడా వస్తుంది. ఆ కాలువలు కూడా క్లీన్ చేయడం అనేది ఫోకస్ చేస్తాము. బట్ మీ పరిసరాలు క్లీన్ చేసుకొని చెత్త ఎక్కడంటే అక్కడ వేయకోకుండా తడి చెత్త, పొడి చెత్త సపరేట్ చేసుకొని ఇంటింటికి వచ్చినప్పుడు ఇవ్వాలి. ఆ రేపు మాత్రం అన్ని బిల్డింగ్స్ మన చుట్టుపక్కల క్లీన్ చేసుకొని, ఎందుకంటే ప్రతి క్లీన్లీనెస్ అనేది గాడ్లీనెస్ అంటారు, ప్రతి ఒక్కరి బాధ్యత కాబట్టి మనం అందరం ఫోకస్ చేసి ఈ రేపు క్లీన్ స్టార్ట్ అనే ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేయాలి. అలాగే ఈ ఫొటోస్ కానీ మీరు క్లీన్ చేసిన ఫొటోస్ కూడా ట్యాగ్ చేసి మన కార్పొరేషన్ సైట్ ఉంది, ట్యాగ్ చేసి అక్కడ పెట్టండి. ట్విట్టర్ ఉంది, ఫేస్బుక్ ఉంది, మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, వెబ్సైట్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. సో మీరు తీసిన ఫొటోస్ కూడా ట్యాగ్ చేయండి, అవన్నీ కూడా పబ్లిష్ చేస్తాము. Thank you.
Madam, అంటే చెత్త ఎక్కడికక్కడ వేస్తారు, వాళ్ళ మీద ఏమన్నా చర్యలు ఏమన్నా?
మనము డోర్ టు డోర్ వెళ్ళి కూడా ఇవ్వకోకుండా బయట వేసే వాళ్ళకి మాత్రం పెనాల్టీ వేస్తాము. మనం డోర్ టు డోర్ ఆటో వెళ్తుంది అయినా ఇవ్వట్లేదు, ఎక్కడంటే అక్కడ కవర్లు వేసి వేస్తున్నారు అనేది పెనాల్టీ. ఎస్పెషల్లీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఏవైతే ఉంటాయో చెత్త వేయకుండా బయట వేస్తే పెనాల్టీ ఉంటుంది. కార్పొరేషన్ స్టాఫ్ వచ్చినప్పుడు చెత్త వేయాలి. అండ్ అది కూడా స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. ఇంటి ప్రతి వార్డుకి ఒక ఆటో పెట్టేసి ప్రతి వార్డులో కవర్ చేస్తున్నప్పుడు సెక్రటేరియట్కి ఒక ఆటో పెట్టి ఆ స్కెడ్యూల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మన సైడ్ నుంచి కూడా వర్కౌట్ చేస్తున్నాం.